మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
మీ అన్న పేరు చెప్పినా కానీ మీ అన్నకున్నే మంచితనంతో కనీసం ఒక్క పరిశ్రమ వచ్చేది. ఏ రోజు ప్రయత్నం చేయలే, ఏ రోజు ప్రయత్నం చేయలే. ఇప్పటికి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల్లో ఒక్క చిన్న పరిశ్రమను కూడా తీసుకొచ్చి పెట్టలేని నువ్వు ఎమ్మెల్యే అవుతారంటే మేమందరం ఎట్ట ఒప్పుకోలే?
ఆత్మకూరు నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చేశారని మేకపాటి కుటుంబం ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారని అంటున్న టీడీపీ రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ గూటూరు మురళీ కన్నబాబు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం కరటంపాడు గ్రామంలో కన్నబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఆత్మకూరు వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. ఆత్మకూరు మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన బస్టాండ్ సొంత నిధులతో ఏర్పాటు చేశారని చెప్పుకుంటున్నారు. 4.5 కోట్లు ఎక్కడ ఖర్చు చేశారో చూపించగలరా? ఎక్కడైనా రోడ్లు కావాలంటే నా సొంత నిధులతో రోడ్లు వేస్తానని అంటున్నారు. ఎక్కడ వేయించారో చూపించు. సొంత నిధులతో రోడ్లు వేయాలంటే మీలాంటి వాళ్ళు 15 మంది కావాలి. ఆత్మకూరులో రోడ్లు వేయించాలంటే మీ ఆస్తి చాలదు. మీ సొంత నిధులు మాకొద్దు. ప్రభుత్వ నిధులు తెచ్చే సత్తా మీకు లేదు. ఆత్మకూరుకి రావాల్సిన నిధులు తీసుకురావడంలో మేకపాటి ఎమ్మెల్యేగా వైఫల్యం చెందారని తెలిపారు. ఆత్మకూరు ప్రజలకు ఏం చేశావని ఈ రోజు వచ్చి ప్రజలను ఓట్లు అడుగుతున్నావు అంటూ ఎద్దేవా చేశారు. ఆత్మకూరు అభివృద్ధి చెందాలంటే ఆనం రామనారాయణ రెడ్డి లాంటి ఎమ్మెల్యేగా కావాలని, అందుకే వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఆనం రామనారాయణ రెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రస్తుతం ప్రభుత్వంలో సర్పంచి స్థాయి ప్రజాప్రతినిధులకు ఉన్న విలువను వారి ద్వారానే వివరించారు. ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మపై మాజీ ఎంపీ చేసిన కుల విమర్శలను తప్పుపట్టారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, ఆత్మకూరుకు సమీపంలోని ఇండస్ట్రియల్ పార్కులో భారీగా పరిశ్రమలు స్థాపించి స్థానికులకు ఉపాధి అవకాశం కల్పిస్తానని తెలిపారు. రేపటి నుండి ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం విజయం కోసం పూర్తి స్థాయి ప్రచారం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట ఆత్మకూరు ప్రాంత తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
మా సొంత నిధులతో రోడ్డు వేస్తారంటే అసనాపురం దగ్గర పోయా నేను ఒక రోజు రోడ్లో పోతున్నా. అంత ముందు రోజు పేపర్లో వచ్చింది, ఏదో శంకుస్థాపన చేస్తున్నారు సొంత నిధులతో రోడ్డు వేసేదానికి అని చెప్పి. ఒరే నాయన ఏదో రోడ్డు వేసినట్టున్నారా నాయన అని చెప్పి చూడడానికి పోయినా. పోతే ఆ గుంతలన్నింటినీ ఆయన భలే పూడ్చాడు తెలివిగా. ఒక జేసీబీ పెట్టి మొత్తాన్ని గందరగోళం చేసేసి అన్ని గుంటలు పుడిచేసావు, అయిపోయింది రోడ్డు వేసేసావు అని చెప్పాడు. జేసీబీకి ఎంత అవుతాయి ఒక రోజుకే? అది కూడా ఇచ్చుకోలేని పరిస్థితుల్లో మా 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 ప్రజానీకం లేరు. అవి మేము చేసుకోగలుగుతాం. నువ్వు ఏదైనా వేస్తే తారేస్తే నువ్వు వేసినట్టు లెక్క. దాన్ని తవ్వేసిపోతే సొంత నీళ్ళతో రోడ్డు వేసేది ఏంది? యాడు నీ నిధులు? నువ్వు సొంత నిధులో కట్టి బస్ స్టాండ్ నేను ఛాలెంజ్ చేస్తున్నా, తీ బయట లెక్క. 4.5 కోటి తీ. దేనికి పెట్టావు? ఎన్ని కట్టలు సిమెంట్ కొన్నావు? ఎంత స్టీల్ వేసావు? ఆ రేకులకి ఎంత అయింది లెక్క తీసి చెప్తావు మాక? ఆ 4.5 కోట్లు లెక్క తీసి చెప్పు.
చెప్తే తెలుస్తుంది నువ్వేం పెట్టావో. ఎందుకే అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేస్తావు? మేము నమ్మేవు, నువ్వేదో ఐఐటి నుంచి వచ్చావంటే ఏదో మంచి చేస్తావని. కానీ నువ్వు ఐఐటిలో ఏమి నేర్చుకున్నావో మాకు తెలీదు. మమ్మల్ని మాత్రం రోజు మోసం చేస్తున్నావు, మా నియోజకవర్గాన్ని మోసం చేస్తున్నావు. ఇవాళ నీ వల్ల మాకు నీళ్లు లేక పంట లేకుండా పోయింది మా ప్రజలందరికీ. కాబట్టి ఇంక నుంచైనా నువ్వు ఈ రాజకీయాలు మానుకొని ప్రశాంతంగా నీ వ్యాపారం చేసుకో. మాకు రాజకీయం చేసే నాయకుడు వచ్చినాడు, మా రామనారాయణ గారు వచ్చినారు. ఆయన తిరిగి ఆత్మకూరిని అభివృద్ధి చేసేదానికి ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఇవాళ ప్రజలందరినీ ఒకటే కోరుకుంటున్నాను నేను, అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, ఈసారి తెలుగుదేశాన్ని గెలిపించండి. అభివృద్ధి అంటే ఏంటో మేము చూపిస్తాం. మీ అన్న పేరు చెప్పినా కానీ మీ అన్నకున్నే మంచితనంతో కనీసం ఒక్క పరిశ్రమ వచ్చేది. ఏ రోజు ప్రయత్నం చేయలే, ఏ రోజు ప్రయత్నం చేయలే. ఇప్పటికి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల్లో ఒక్క చిన్న పరిశ్రమను కూడా తీసుకొచ్చి పెట్టలేని నువ్వు ఎమ్మెల్యే అవుతారంటే మేమందరం ఎట్ట ఒప్పుకోవాలా? ఏం చేయని ఎమ్మెల్యే అవ్వాలి నువ్వు? ఏం చేయడానికి అవ్వాలా? ఇవాళ మోడీ గారి మద్దతు ఉంది, ముఖ్యమంత్రి గారి మద్దతు ఉంది, పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఉంది. ఆత్మకూరులో తెలుగుదేశాన్ని గెలిపించి మీరందరూ ఈసారి అభివృద్ధిని తిరిగి పొందేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆనవ రామనాయుడు గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, రామనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాబోతున్నారు,
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కాబోతున్నారు. వీళ్ళందరి సహకారంతో నారంపేట ఎంఎస్ఎంఈ పార్క్లో ఒక సంవత్సరం రోజుల్లోనే కనీసం 10 పరిశ్రమలు తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.